Chittoor జిల్లా పులిచెర్ల మండలంలోని రైతులకు మరో సమస్య వచ్చి పడింది. మామిడి పంట చేతికొచ్చే సమయంలో మళ్ళీ ఎక్కడున్నాయేమో తెలియదు కానీ 13 ఏనుగుల గుంపు మళ్ళీ కల్లూరు పరిసర ప్రాంతాల్లోని పాళ్లెం పంచాయతీలో సంచరిస్తూ మామిడి చెట్ల కొమ్మల్ని విరిచి కాయలను నేలరాల్చి స్థానిక రైతులకు తీరని కష్ట నష్టాలు పాలు చేశాయి. గత కొద్ది రోజులుగా ఒంటరి ఏనుగు సంచరిస్తూ స్థానిక రైతులు ముప్పతిప్పలు పెడుతున్న విషయం మనకు తెలిసిందే. దీనికి జతగా 13 ఏనుగులు ఒక్కసారిగా ముక్కుమ్మడిగా దాడి చేస్తూ మామిడి తోటల్లో సంచరిస్తూ కొమ్మలని విరిచి పంటను నేలరాల్చి స్థానిక రైతులకు తీరని కష్ట నష్టాలు పాలు చేస్తున్నాయి. ఇన్ని రోజులు ఈ ఏనుగుల గుంపు ఎక్కడుందో ఏమో తెలియదు కానీ అవి గత రాత్రి పాళ్లెం పరిసర ప్రాంతాల్లోని కోటపల్లి చెందిన రైతులు మామిడి తోటల్లో సంచరించి మామిడి కాయలను నేలరాల్చి తీవ్రంగా నష్టపరిచాయి. దీంతో రైతులకు ఏం చేయాలో పాలుపోలేని పరిస్థితి దాపరించింది. ఈ మధ్యకాలంలో వరి, టమోటా పంటలను ధ్వంసం చేస్తున్న ఒంటరి ఏనుగు తోడుగా ఈ 13 ఏనుగులు ఇప్పుడు మళ్ళీ మామిడి పంటలపై పడి తమని దిక్కుతోచని పరిస్థితిలో నెట్టేస్తున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే అటవీ శాఖ అధికారులు పంటలను పరిశీలించి నష్టపరిహారం కోసం ప్రభుత్వానికి నివేదిక అందజేసినట్లు వారు పేర్కొన్నారు. అయినా మామిడి పంట చేతికొచ్చే సమయంలో మళ్ళీ ఈ 13 ఏనుగులు కల్లూరు పరిసర ప్రాంతాల్లో సంచరించడంతో స్థానిక రైతులకు తీవ్ర ఆందోళనకు లోనవుతున్నారు. వీటిని దూర ప్రాంతాలకు తరిమేస్తే తప్ప ఈ సమస్య తీరడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.